చూద్దాం ఫ్రెండ్స్. కుసుండు చాలా ఇబ్బంది ఉండనండి, లేకుంటే ఏం లేదు, మంచి వీడియోలు చూపెట్టచ్చు. నిన్న కూడా ఒక పది కిలోలు వేసినామండి, ఒకటి పడ్డదండి. చూడండి, మామూలుగా చిన్నదే, బాగా పెద్దదేం కాదు. పాప్లేటు మామూలుగా పాప్లేట్ అండి. ఇక్కడ చాలా ఇబ్బంది, ఏది మిస్టేక్ అయిపోయినా ఇటు రండి చూడండి. ఇదే సైజ్ అండి మొత్తం, చాలా పెద్ద అనేది ఏం లేదు, మొత్తం ఇదే సైజు ఉన్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మీ లైవ్లో కొట్టిన ఇది మీకు చూపెట్టుకుంటా కొట్టినండి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే వేస్తున్నాము. ఇక్కడ కుసునుడు కూడా చాలా ఇబ్బంది ఉన్నదండి. కుసుండేది కూడా సీను కరెక్ట్ లేదు, అయినా కానీ ఇబ్బంది కొద్ది. ఇక్కడ ఏంటంటే చాలామంది కూర్చోరాదు, ఒక నలుగురు అయితే బాగా బాగా మంచిగా కూర్చుండొచ్చు. చాలామంది కూర్చున్నా కానీ ఇక కూర్చుండొచ్చు, కానీ కాకపోతే తట్టుకుంటాయండి. ఇక్కడ చాలా తట్టుకుంటుంది, బాగా రిస్క్ ఉంటుంది. కొత్త వాళ్ళు అయితే ఇక కొన్ని గాలాలు పోతాయి. మనము అన్నిట్లల్లా కొంచెం తెగించి కూర్చుండాలా. మామూలుగా ఒక గాలం పట్టుకొని వచ్చి కూర్చున్న ఇబ్బంది ఇక్కడ. విన్నారా? చూడండి ఫ్రెండ్స్, వేసిన మళ్ళీసారి ఇక ఏ విధంగా ఉన్నదో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కాలరవు ఇది చాలా ఇబ్బంది. నెక్స్ట్ ఇంకొకటి కొట్టినండి కాలరవు చూడండి, గాలం మెడ దాకింది చూడండి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వేటకు వచ్చినామండి చూడండి. అయితే ఇక్కడ చాలా పెద్ద చేపలు ఏం లేవు, చిన్న చేపలే ఉన్నాయి. ఎందుకంటే ఈ చిన్న చేపలు చూసుకుంటా కూడా పెద్ద చేపలు ఉన్నాయేమని ట్రై చేసినామండి. బాగా చాలా చేసినాం, చాలా చేసినాం కానీ కాలేదు, వేట కాలేదు. చూడండి, చిన్న చేపలు అంటే ఓకే ఉన్నాయండి. చిన్నవి అంటే మామూలుగా కిలో, అర్ధ కిలో, పావు కిలో ఈ లెక్కలో ఉన్నాయి. ఇటు టుమ్కర్ అవుతున్నది కానీ మామూలుగా ఏం పెద్ద అనేది లేదు. చూడండి, మామూలుగా కిలో, ఆధా కిలో, కిలో, ఆధా కిలో సైజ్ అయితే మామూలుగా మూడు బొమ్మల మేడిపల్లి ఊరు పేరు. బాగా వచ్చినాయి చేపలండి. బాగా చేపలంటే మినిమం ఒకటే సైజు, పెద్ద సైజు లేనే లేదు. అయితే ఉన్నాయి అనుకుంటాం కానీ ఇక మూడు రోజులు అవుతుందండి ఇక్కడ కూర్చుండబట్టి. ఇక మామూలుగా మేము కూడా రెండు మూడు గంటలల్లా తొమ్మిది కిలోలు, పది కిలోలు ఇట్లా వేస్తున్నాం. ఈరోజు చాలా తక్కువ అయింది షికారు. తక్కువ అంటే ఈ టుమ్కర్ కూడా కరెక్ట్ లేదు, గాలి బాగా నడుస్తుంది, వాన పడ్డది, కోట్లు ఉన్నాయి చూడండి ఇక్కడ కోట్లు అన్నీ వానకు ఇక ఆగినాము. అయితే వీడియో అప్పుడే తీద్దాం అనుకున్నామండి, వీడియో అప్పుడే తీద్దాం అనుకున్నాం. అయితే కాకపోతే ఈ వీడియో తీద్దాం అనుకుంటే ఇక మాకు ఇక్కడ వీలు కాలేదు కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ సరిగా కూర్చుండే సెట్టింగ్ సరిగా లేదు, అదే ఉన్నది బాధ అండి. సరే చూడండి, చూసినాక మీరు ఇప్పుడు ఇప్పుడు ఈ టుమ్కర్కు ఒక టుమ్కర్ జట్కా కొడతా చూడండి, మామూలుగా నడుస్తున్నది. కాకపోతే ఇక అంత పెద్ద ఇది అనేది ఉన్నదా లేదా అనేది ఇక తెలియదండి, మిస్ అండి. ఉన్నదండి. కానీ కాకపోతే ఈ జాలీలో ఎక్కువ కనబడాయి, ఎందుకంటే మా కాడ వేరే జాలి ఇంటికాడ మర్చిపోయి వచ్చినాము. చూడండి, కిటికీలు చూపెట్టా కెమెరా చూడండి, అదే సైజు దాదాపు ఒక ఐదు కిలోలు ఉంటాయి అనుకుంటా. ఇంకా టైం ఉన్నదండి, ఇంకో గంట ఉన్నది. అయినా కానీ మేము ఇక ముందే వీడియో తీస్తున్నాం, ఎందుకంటే టైం సిచ్యువేషన్ ఎలా ఉంటుందో, వాతావరణం కొద్దిగా మబ్బు అయిందండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వేట మళ్ళీ ఇంకా ఉన్నది, ఇంకో రెండు గంటలు ఉన్నది. అప్పటి వరకు ఏదైనా అయితే మళ్ళీ ఇంకోసారి చూపెడతాండి. ఓకే.